Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో యమ్మీ యమ్మీ అండ్ హెల్త్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే flax seeds, అవిసె గింజలతో కారపొడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అవిసె గింజలు మన హెల్త్కి ఎంత బెనిఫిట్స్ ఇస్తాయో మీ అందరికీ ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. అందులో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మన హెల్త్కి చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతాయండి. సర్వరోగ నివారిణి మెడిసిన్స్లో అవిసె గింజలు ఫస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. కానీ వాటిని అలా తినేయడానికి టేస్ట్కి ఎవరు ఇష్టపడరు ఫ్రెండ్స్. సో అలా తినడానికి ఇష్టపడని వారి కోసం స్పైసీగా కారపొడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ కారపొడిని వేడి వేడి రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ, దేంట్లో అయినా ఫ్రైస్లో కూడా కారంకి బదులు ఈ కారపొడి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. అంత హెల్త్ బెనిఫిట్స్. ఇది డైలీ కన్సంప్షన్ చేయడం వల్ల మనకి హెయిర్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కూడా చాలా వరకు 90% క్యూర్ అయిపోతాయి ఫ్రెండ్స్. అంత హెల్దీ రెసిపీ ఈ కారపొడి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ హెల్దీ రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా?
ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అవిసె గింజలు ఒక కప్పు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించకూడదు ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ టైం పట్టిద్దండి వేగడానికి. ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. అలాగే ఉంచేస్తే మళ్ళీ ఒకవైపుకే నల్లగా అయిపోయి ఇంకోవైపు సరిగ్గా వేగవు. ఇవి వేగినట్టు ఇలా చిటపటమని లేస్తున్నాయి చూడండి. ఇలా చిటపటమని లేస్తుంటే అవి మంచిగా వేగిపోయినట్టు. సో ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని వేపుకుందామండి. ఇవి కూడా 2 మినిట్స్ వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పల్లీలు, వేరుశనగ గింజలు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ అన్ని వేపుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో పక్కన పెట్టుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేపుకోవాలండి. ఇవన్నీ డ్రైగానే వేపుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఆయిల్ అనేది ఒక్క చుక్క కూడా యూస్ చేయలేదు. తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేపుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఎందుకు వేపుకోవాలంటే వెల్లుల్లిలో కొంచెం వాటర్ చెమ్మ ఉంటుంది కదా, పచ్చిదనం, దానివల్ల పౌడర్ అనేది మనకి శుద్ధగా అయిపోయిద్ది. అలా అవ్వకుండా ఉండడానికి వేపుకుంటున్నాను. వెల్లుల్లి వేగిన తర్వాత తెల్ల నువ్వులు కూడా ఒక టేబుల్ స్పూన్ వేపుకొని కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేపుకోవాలండి. వేపుకొని ఇవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన స్పైసీకి సరిపడా ఎండుమిర్చి వేపుకోవాలండి. మనం ఎక్కువ కారంగా కావాలనుకుంటే మన స్పైసీకి సరిపడా వేసుకోవాలి. ఇలా ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇవి గల్లు గల్లు మని సౌండ్ వచ్చే వరకు వేపుకోండి ఫ్రెండ్స్. తర్వాత చింతపండు కూడా వేపుకోవాలండి ఆఖరికి. ఇది కొంచెం వేపుకోవడం వల్ల దీంట్లో ఉన్న వాటర్ చెమ్మ అనేది తగ్గిపోయిద్ది, డ్రై అయిద్ది చింతపండు అనేది. సో ఫస్ట్ మిక్సీ జార్లో చింతపండు, ఎండుమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మనం వేయించి ఉంచుకున్న సీడ్స్ ఉన్నాయి కదా, పీనట్స్, కరివేపాకు, తెల్ల నువ్వులు అవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్.
మొత్తం ఒకేసారి మిక్స్ చేయకూడదు. తర్వాత మిక్సీ జార్లో ఫ్రై చేసి ఉంచుకున్న అవిసె గింజలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా ఈ ఎండుమిర్చి గ్రైండ్ చేసిన పౌడర్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టే గ్రైండ్ చేయండి, లేదంటే మీకు కారం అనేది ముద్దలుగా అయిపోయిద్ది తడికి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇది మొత్తం మిక్చర్ మళ్ళీ మిక్సీ జార్లో వేసి మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. తర్వాత ఫ్రై చేసి ఉంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని మంచిగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూడండి ఎంత పొడి పొడిగా వస్తుందో, శుద్ధ అనేది అవ్వకుండా. అంతే ఫ్రెండ్స్, ఇంత సింపుల్గా హెల్దీ అవిసె గింజల కారపొడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంత హెల్దీ రెసిపీ చిటికెలో ఎలా రెడీ అయిపోయిందో. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా చాలా మంచిది. మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye.